kamalapuram లో veera siva reddy గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయనకు మతి భ్రమించినట్లుంది, ఏదో ఒకటి అవాకులు చవాకులు పేలుతా అట్లా. ముందు ఏదో అంటున్నాడు అతను, కాన్స్టిట్యున్సీ kamalapuram కాన్స్టిట్యున్సీ ప్రజలు నన్ను కోరుకుంటున్నారు, నేనే డెవలప్మెంట్ చేసినా, నేనేదో చేసినాను. అతను నేను సూటిగా ప్రశ్నిస్తానా, అతని ఊరికే పోదాం, ఫస్ట్ వాళ్ళ ఊరు నుంచే మొదలు పెడదాం. ఫస్ట్ మీ ఊర్లో ఒక రైతులకు న్యాయం చేయి. మీ అందరికీ తెలిసిన విషయం ఇది. ఒక రైతులకు అందరు కలిసి ఒక వ్యాపారస్తునికి శనగలు వేసినారు ఆ ఊర్లోనే, ఆ ఊరు చెందిన అతనికే. మొత్తము ఆ శనగల డబ్బులంతా అతను తీసుకుపోయి veera siva reddy గారి దగ్గరనే పెట్టినాడు. పెడితే ఇతనుకు అతనికి ఇచ్చిన వడ్డీకి ఏదో రెండు రూపాయల వడ్డీ మూడు రూపాయల వడ్డీకి కొంత అమౌంట్ ఇచ్చినారు. ఇతను, ఇతని తమ్ముడు, వీళ్ళందరికీ ఇదే పనే. ఆ ఊర్లో ఎవరన్నా ఉంటే ఇతనిదంతే అతని కాడికి, అతనంతే ఇతని కాడికి, ఇట్లా ఒకరి మీద ఒకరు. ఇప్పుడు veera siva reddy గారు డబ్బులు ఇస్తాడు వడ్డీకి, ప్రతాప్ రెడ్డి గారు డిమాండ్ చేస్తారు. అప్పుడు ప్రతాప్ రెడ్డి గారు తీసుకొచ్చి మళ్ళీ veera siva reddy కట్టడం ఇలా చేస్తానన్నమాట. ఇప్పుడు రైతులు దగ్గర దగ్గర కోటి కోటిన్నర రూపాయి రైతులు కష్టం చేసి ఆరు కాలాలు పండించి కోటి కోటిన్నర మూడు కోట్ల రూపాయలు రైతులకు డబ్బులు తీసుకుపోయి ఎవడైతే ఈ శనగల వ్యాపారం చేసినాడో వాతను తీసుకుపోయి veera siva reddy గారి చేతికి ఇచ్చినాడు ఆ ఊరు పెద్ద మనిషి అనుకోని. పెద్ద మనిషి ఏం చేయాలా? అందరినీ పిలిచి సమన్యాయంగా ఫస్ట్ అందరికీ వచ్చిన దాంట్లో పంచాలా. అదట పోనిచ్చి ఇతను, ఇతని తమ్ముడు, ఇతని మేనల్లుడు, ఇతని కుటుంబ సభ్యులు ఎవరెవరు అందరూ మొత్తం రూపాయిన్నర రెండు రూపాయల వడ్డీతో డబ్బులు తీసుకొని, ఈ రూపాయిన్నర రెండు రూపాయలు అనేది మేము కూడా కనలే, స్వయాన ఈ veera siva reddy దగ్గర ఎవరైతే ఉన్నారో అతను ఆత్మ అంటారు అతన్ని, kamalapuram ఉన్నాడు, అతనే అన్నాడు, స్వామి మేము మూడు రూపాయలు తీసుకోలే, రూపాయిన్నర వడ్డీతో తీసుకున్నాము. ఏది పరపతి పరపతి ఇచ్చినప్పుడు మొత్తం శనగల లెక్క రైతులు తీసుకున్నారు. ఈ పొద్దుటికి ఏమన్నా రైతులకి ఒక అర్ధ రూపాయి న్యాయం చేసినారా? రైతు ఆరు గంట ఫస్ట్ ప్రతి సంవ సంవత్సరానికి ఆరు గాలు కష్టపడి పండించి ఏదో పాప పెళ్ళికో కొడుకు చదువుకో ఇంకొక దానికో ఇంకొక దానికో వాళ్ళు రూపాయి రూపాయి కష్టపెట్టి వారి పంట పండించి ఒక రైతుకేస్తే, ఒక వ్యాపారస్తుడికేస్తే ఆ వ్యాపారస్తుడు ఐపీ పెట్టి ఆ డబ్బులు తెచ్చి నీ దగ్గర పెడితే ఈ రోజుకి నాలుగున్నర సంవత్సరం ఐదు సంవత్సరాలు అవుతుంది, ఒక రైతు కూడా నువ్వు డబ్బులు ఇవ్వలే. ఫస్ట్ ఆ నుంచే నువ్వు నువ్వు రైతులకి నువ్వు ఒక పెద్ద మనిషి అంటున్నావు, సరే నీ చేత కాలే, నీ చేత కాకుంటే వాడిని పిలిపించరే, నా చేత కాడంలే, ఇదో నీ డబ్బులు తీసుకొని పో, నువ్వేమైనా చేసుకో అని చెప్పాల్సింది బోనిచ్చి నువ్వు ఏందో నీతులు చెప్తాను నీ నీతులని, నువ్వు నీతులు చెప్పడానికి నువ్వేమన్నా సత్యహరిచంద్రునివే? ఫస్ట్ రైతులకు న్యాయం చేయి. నిన్ను మూడు సార్లు నీ ఊళ్ళో రిగ్గింగ్ చేసింటేనే నువ్వు ఇంతవరకు వాళ్ళకి ఏం చేయలేకపోతాను. అదెట్ట పెడతాం. ఆ ఊర్లోనే వీరభద్రస్వామి టెంపుల్ ఉంది, దగ్గర దగ్గర యాభై నుంచి అరవై ఎకరాలు అతని మాన్యం ఉంది స్వామిది. ఏం వెంకటేశ్వర వీరభద్ర స్వామి ఏమన్నా మీ మీ తాతో మీ అబ్బోనా? ఊర్లో అందరికీ హక్కు ఉంటుంది కదా ఎండో దేవస్థానం భూమి అంటే. ఎవరికి ఇవ్వకుండా నువ్వు పది ఎకరాలు, మీ తమ్ముడు పది ఎకరాలు, ఇంకొక మేనల్లుడు పది ఎకరాలు, ఇంకొకరు మొత్తం మీరే పంచుకొని మీరే తింటారు.
నువ్వు నిజంగా నువ్వు కోటం ప్రజలకు నువ్వు మేలు చేయాలా, వాళ్ళందరూ బాగుండాలంటే నువ్వు ఆ ఆ భూమిని నువ్వు సవాలు పెట్టాలా. ఎండోమెంట్ని పిలిచి సవాలు పెట్టి వచ్చిన డబ్బులు ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఆ ఊర్లో ఉన్న టెంపుల్కు ఉపయోగపడాలా చేయాలా. అలా చేయకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు దోచుకొని తింటారు. అదే ఎట్లా పెడదాం. అతను ఏదో రైతులకు నేను ఓ చేసినా ఆ చేసినా అంటాను. దగ్గర దగ్గర కిరణ్ కుమార్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఇరవై ఇరవై రెండు కోట్ల రూపాయలతో ఒక స్కీమ్, ఎత్తిపోతల స్కీమ్ తెచ్చినాం. ఆ రోజు కోటం ప్రజల బుక్కులు అందరికీ పెట్టి ఒక్క ఎకరా కన్నా నువ్వు నీళ్ళు ఇవ్వగలిగినావా? నువ్వు రైతు పక్షపాతి, నేను రైతు డెవలప్మెంట్ చేసినా, రైతుకు ఎంతో నేను చేసిన అంటున్నావు. నువ్వు ఏం చేసినావు? ఈరోజు మళ్ళీ ఇసుక గురించి మాట్లాడుతున్నావు. ఇసుకే రోజుకు నరసింహారెడ్డి గారికి ముప్పై వేలు ముప్పై లక్షల రూపాయలు ఇంటికి వచ్చినాక నిద్రపోలేదు. ఎక్కడ ఒకటన్నా నువ్వు పట్టుకొని చూపించగలవా? ఒక డిఎల్ఎస్ కమిటీ ఉంది, దాంట్లో కలెక్టర్ గారు, డై మన డీడీ గారు, మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసి ఒక కమిటీ అనేది ఉంది. ఆ కమిటీ టెండర్ పిలిచింది. టెండర్లో చాలామంది పార్టిసిపేట్ చేసినాడు. పార్టిసిపేట్ చేసి ఎవడైతే best quote lowest lowest quote నేను తక్కువ ప్రైస్కు నేను లోడ్ చేస్తానే వానికి ఆ టెండర్ ఇవ్వడం జరిగింది. మొత్తం ఇక్కడ అంతా జరుగుతున్నాయి. అంతెందుకు, ఎవరో రైతులందరూ ఇబ్బంది పడిపోతారు. రెండో ఒక ట్రిప్ కూడా ఇసుక ఎవరు తీసుకోలేదు అంటే చెప్తున్నారు మీరు. సొంతం నువ్వే, మీ కొడుకే కంచనగారిపల్లె దగ్గర ఉన్న జామ తోటలోకి రోజుకు ముప్పై నుంచి నలభై ట్రిప్పులు ఇసుక తోలుకున్నారా లేదా? నువ్వు రైతువు తోలుకో, ఎవరేమనలే. మొత్తం నీ పంచాయతీలో రైతులందరినీ అడుగు, గత ముప్పై సంవత్సరాలలో ఏ నాడు కూడా ఒక ట్రిప్పు అట్లా తోలుకున్నారేమో. ఎక్కడే కానీ ఇసుకకు డబ్బులు లేదు ఈ గవర్నమెంట్, ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడే కానీ ఇసుకకు డబ్బులే లేదు, ఓన్లీ లోడింగ్ ఛార్జెస్ మాత్రమే. అది కూడా మీరే పోసుకుంటే కన్నా ఆ డబ్బులు కూడా అవసరం లే. ముందు నీ నీ ఊరు ప్రజలను, నీ పంచాయతీ ప్రజలను అడుగు. ప్రతి ఒక్కరూ ఈ ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వము, ఈ ఎమ్మెల్యే గారు ఉన్నంత వరకు మాకు ఇబ్బంది లేదని చెప్పి ప్రతి ఒక్కరూ ఇసుక తోలుకొని బ్రహ్మాండంగా పంటలు పెట్టుకుంటున్నారు. నువ్వు నేను ముఖ్యంగా నేను కోరేదంటే ఎక్కడికో జిల్లాకో లేకుంటే ఇంకో దగ్గరకో ఇంకో దగ్గరకో పోవాల్సిన అవసరం లే. ఫస్ట్ నేను ఈ బుద్ధి నీకు ఛాలెంజ్ చూపిస్తానా, నీ ఊరు రైతులందరినీ పిలుచు, నీ ఊరు ఆంజనేయ స్వామి గుడికనే మీటింగ్ పెడదాం, నువ్వు మొత్తం అందరికీ న్యాయం చేయి. న్యాయం చేసిన తర్వాత రెండోది ఏదైనా ఉంటే మాట్లాడు. నువ్వు మాట్లాడతాను. ఈరోజు మళ్ళీ నీ కొడుకు ఒకటి మాట్లాడుతున్నాడు, వస్తుంటే అన్ని బెల్ట్ షాపులు కనిపించినట్టు అతనికి. నువ్వయ్యా కరోనా టైంలో అందరూ జబ్బులు భయపడి మొత్తం సస్సా అంటే బ్లాక్లో మందమ్మింది నువ్వు. ఒక్కొక్క బాటలు పదహైదు వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు పెట్టి అమ్మింది నువ్వు. ఇదే సొంతం నువ్వు కూడా మీ అన్నదమ్ములు ఇద్దరు, ఆ పక్క ఒకతను ఈ పక్క ఒకతను, మీ ఇద్దరు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో అప్పుడు సిఐ నరసింహారెడ్డి గారు ఉన్నారు. అప్పుడు ప్రొద్దుటూరులో మీరే రాళ్ళేసారు. ఏ దాని మీద? విజిలెన్స్ వాళ్ళ మన వెహికల్ మీద, సిఎస్ఆర్ వెహికల్ మీద మీద మీరు రాళ్ళు వేసిన అన్నదమ్ముడు మీరిద్దరు ఒకటే. సొంతం నువ్వే మీ అన్న దొంగ, మీ అన్న కొడుకు దొంగ మందు అమ్ముతా అని కేసు పెట్టింది నువ్వే. మీ తమ్ముడు దొంగ అమ్ము దొంగ మద్యం అమ్ముతాడు, బెంగళూరు నుంచి తెచ్చి మద్యం అమ్ముతాడని సొంతము మీ తమ్ముడే మీ కొడుకు పైన కేసు పెట్టడం జరిగింది. ఎక్కడ? అక్కడ వీరభద్ర వైన్స్ ఉంది కదా మీది, అక్కడ ప్రొద్దుటూరులో, అక్కడ వెంకటేశ్వర థియేటర్ దగ్గర. నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు, నీకు ఏ మొహం? నువ్వు పద్దాకులో నేను కూటమి ప్రభుత్వంలో చేరుతానా, కూటమి ప్రభుత్వంలో చేరుతాను. కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశము, janasena మరియు bjp ముగ్గురు. నేను bjp లో చేరుతాంటున్నావు, bjp లో చేరుతా అంటున్నా. మరి ఏ విధంగా నువ్వు మా చంద్రబాబు నాయుడు గారిని మరియు మా ఎమ్మెల్యే గారిని మీరు ధ్వజం పెడతారు, తిడతా అనవసరమైన మాటలు మీరు ఎందుకు మాట్లాడతారు? ఏమంటారు, ఆధారం లేని పదాలని, నిరాధారం లేని అన్ని పదాలన్నీ వాడి మీరు ఏదో ఒకటి పబ్లిక్లో నీ కథ అయిపోయింది. నువ్వు ఊరు బొమ్మంటాంది, కాటి రమ్మంటాంది, నువ్వు దానికే సిద్ధంగా ఉండాలా. నీకు దింపుడు గల ఆశ ఇంకా చావనట్టుంది. దింపుడు కనుక ఏదో పిలుస్తారు మన పెద్దోళ్ళు ఎవరు ఉంటే ఒకసారి నాయనా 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 అని. నీకు రాజకీయంగా ఒకటి ఉంటుంది. నిన్ను పదిహేను సంవత్సరాలు ప్రజలు మర్చిపోయినారు, ఇంకా నీకు ఏం అవసరం లేదు. నువ్వు ఉన్న చేసే జీవితం లక్షణంగా మనవడు మనవలతో బాగా కడుపుకో. నువ్వు ఎవరో మాటలు విని నువ్వు లేనిపోనేదంతా చేసుకొని నేనేదో హరి శక్తి హరిశ్చంద్రుడు అంటే ఎవరు నమ్మరు. ఫస్ట్ నేను ఈ బుద్ధి మళ్ళా చెప్తున్నా, మీ ఊరు శనిగల రైతులకు న్యాయం చేయి. వాళ్ళందరికీ నువ్వు మూ వాళ్ళకి ఎంతో రుణపడి ఉన్నావు. నువ్వు ఫస్ట్ వాళ్ళకి న్యాయం చేసి తర్వాత ఏదైనా ఉంటే నియోజకవర్గం కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ మనం మాట్లాడదాం. నువ్వు అంటున్నావు కదా ఇసుకదని, ఇసుక కావాలంటే మేము వితౌట్ ప్రూఫ్ అన్ని ఇస్తాం, మేము విత్ ప్రూఫ్. నువ్వు కావాలంటే ఎక్కడికైనా అని వెళ్ళి మీరు చూసుకోండి. ఇట్లా ఊరికి ఆ నోరు ఉంది కానీ అవాకులు చవాకులు పేలాల్సిన అది పద్ధతి కాదు, అది నీ వయసుకు మంచిది కాదు. ఇంతటితోనైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని నీ పని నువ్వు చేసుకుంటే మంచిదని నేను మీడియా ముఖంగా అతను తెలియజేసుకుంటున్నాను.